మనము పరిశుద్ధులుగా ఉండడానికే పిలువబడ్డామండి, అపవిత్రులుగా ఉండడానికి కాదు. ఎందుకంటే మనల్ని ఈ లోకానికి పంపించిన మన దేవుడు పరిశుద్ధుడు. ఆయనలో పాపమున్నదని ఎవరు కూడా స్థాపించలేరు. అందుకు ఆయన కోరుకునేది ఏమిటంటే తన ప్రజలైన తన బిడ్డలు కూడా, తన పిల్లలు కూడా అలాగున పాపము లేని వారై పరిశుద్ధులుగా ఉండాలని ప్రభు ఎంతగానో కోరుకుంటున్నారండి. మరి మనలో పాపము లేదా? ఆయన కోరుకొనడంలో తప్పు లేదు, కానీ మనలో పాపము లేదా? మనం తల్లి గర్భములో నుండి పాపులుగా ఈ లోకానికి వచ్చి ఉన్నామండి. అయితే ఈ పాపము నుండి మనల్ని పరిహరించడానికి, ఈ పాపమునకు ప్రాయశ్చిత్తం చేయడానికి యేసుక్రీస్తు ప్రభు వారి ఈ లోకానికి వచ్చి ఉన్నారండి. ఆయన చిందించిన రక్తము వలన మనకి విడుదల, ఆయన చిందించిన రక్తము వలన మనకి పాప విమోచన, ఆయన చిందించిన రక్తము వలన మనకి